రేపే ఆదివారం. Repu adivaram రోజు రహస్యంగా gummam పక్కన ఇది ఒక్కటి kalchandi. మీరు భరించలేని కష్టాల్లో ఉన్న ఆ కష్టాల నుండి బయటపడతారు. ఆదివారం రోజు gummam ముందు ఇది కాల్చడం వల్ల మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. కష్టాల్లో ఉన్న వారికి కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, ఇంట్లో చెడు శక్తులు ఉన్నా సరే కష్టాలు, కన్నీళ్ళు, బాధల నుండి, ఎవరితో చెప్పుకోలేని సమస్యల నుండి కూడా బయటపడుతూ ఉంటారు. అంతేకాదు, చాలామంది ఆగ్రహంతో ఉంటారు, అంటే అధిక కోపంతో ఉంటారు. ఆ కోపం వల్ల ఇంట్లో ప్రశాంతత కరువైపోతుంది. ఎప్పుడూ కూడా గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యల నుండి కూడా బయటపడాలి అంటే రేపు ఆదివారం రోజు gummam పక్కన ఇది kalchandi. ఇవి చాలా శక్తివంతమైనటువంటి వస్తువులు. కొన్ని వస్తువులను మనం కాల్చడం వల్ల వాటితో పాటే మన కష్టాలు కూడా మంటల్లో కాలిపోతాయి. అంటే చెడు శక్తులు అన్నీ కూడా కాలిపోతాయి. ఇక బూడిద పొగ రూపంలో అవన్నీ కూడా అదృశ్యం అయిపోతాయి. అందుకే మనం ఈ వస్తువులను రేపు ఆదివారం రోజు కాల్చడం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సహజంగా ఆదివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజు చేసే ఏవైనా పరిహారాలు ఖచ్చితంగా చెడు శక్తిని తొలగిస్తాయి. మరి మన కంటికి చెడు శక్తి కనిపిస్తుందా అంటే కనిపించదు. కానీ రకరకాల విధాలుగా ఆ చెడు శక్తి అనేది మన ఇంట్లో సమస్యలను ఖచ్చితంగా ఏర్పరుస్తుంది. ఆ సమస్యల వల్ల మనం చాలా రకాలుగా ఇబ్బంది పడవలసి ఉంటుంది. కష్టాలు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఇక వాటిని గ్రహించక చాలామంది ఆ చెడు శక్తిని తొలగించుకోక అలానే ఉంటూ ఉంటారు. దానివల్ల చాలా రకాల కష్టాలు కూడా వస్తాయి. ఇక గోటితో పోయేదానిని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అంటూ ఉంటారు దీనినే. అంటే సమస్య ఏదైనా చిన్నగా ఉన్నప్పుడే పరిష్కరించుకోవాలి, అప్పుడే తొందరగా తొలగిపోతుంది. ఇక మొక్కై వంగనిది మానై వంగుతుందా అని కూడా అంటూ ఉంటారు. అంటే సమస్య చిన్నగా ఉన్నప్పుడు చేసుకొనిది పెద్దగా అయితే అది మనకు సమస్య అనేది తొలగడానికి చాలా కష్టాలుగా పడవలసి వస్తుంది. ఇక సమస్యలు ఏవైనా చాలామందికి అప్పుల సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. మానసికంగా శారీరకంగా ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వాటి నుండి మనం బయటపడాలి అన్నా, అలాంటి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోవాలి అన్నా రేపు ఆదివారం రోజు ఖచ్చితంగా మీ యొక్క gummam పక్కన ఇది kalchandi. ఆదివారం చాలా మంచి రోజు. ఆదివారం రోజు మనం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా క్షణాలలో దుష్టశక్తి, దరిద్రం, చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా సరే ప్రభావం చూపేది ఒకే రకంగా ఉంటుంది. కాకపోతే చెడు ప్రయోగం, చెడు శక్తి, నరదృష్టి అనేవి చాలా భయంకరమైనటువంటివి, ఘోర పిశాచులు అని అర్థం. ఇక వాటి బారిన మనం పడితే గనక చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు.
అలాంటి నరదృష్టి కూడా క్షణాల్లో తొలగిపోతుంది. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే మీరే చూస్తారు. నరుల ఏడుపు కానీ, నరుల కన్ను కానీ, నరుల దృష్టి కానీ తగిలితే ఇక మన ఇల్లు, మనం, మన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా బాగుపడలేము. ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి పనిలో ఏదో దుష్టశక్తి అడ్డుగా ఉన్నట్లుగా ఉంటుంది. చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ డబ్బు అనేది పొదుపు అవ్వదు. అలా పొదుపు అవ్వకపోవడం వల్ల కూడా రకరకాల కష్టాలు వస్తాయి, అప్పులు చేయవలసి వస్తుంది. డబ్బు అత్యవసరాలకి మన చేతిలో లేనప్పుడు మనం ఖచ్చితంగా అప్పు చేస్తూ ఉంటాము. మళ్ళీ ఆ అప్పు తీరడానికి చాలా రోజులు పడుతుంది. ఇక అంతేకాదు, అప్పు తీరక మళ్ళీ మళ్ళీ అప్పు పెరుగుతూ వస్తుంది. ఇలా అప్పుని పెంచుకోవటం వల్ల మనకు చాలా రకాల ఇబ్బందులు ఎదురవ్వాల్సి వస్తుంది. కాబట్టి అందుకే చిన్నగా ఉన్నప్పుడే మనం కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అన్నప్పుడే చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు చాలా అంటే చాలా అవసరం, అత్యవసరం కూడా. డబ్బు లేనిదే మనిషి జీవితంలో ఏదీ కూడా సాధించలేరు. కాబట్టి కొద్దిగా ఆర్థిక సమస్యలు ఎదురవ్వగానే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏమిటి అంటే, ఆర్థికంగా సమస్యలు వస్తున్నాయి, డబ్బు చాలా తక్కువైపోతుంది అనే సమయంలో మీరు పొదుపు చేయడానికి ప్రయత్నించండి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించాలి. అంటే మన దగ్గర పది రూపాయలు ఉన్నప్పుడు వాటిలో నుండి ఐదు రూపాయలు ఆరు రూపాయల వరకు ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. మిగతా నాలుగు మూడు రూపాయలనైనా సేవ్ చేయండి. ఇలా జాగ్రత్త పడితే గనుక మీకు ఫ్యూచర్లో ఎలాంటి డబ్బు సమస్యలు రాకుండా ఉంటాయి. లేదు ఉన్న డబ్బంతా ఖర్చు పెడతాం మళ్ళీ వస్తుంది కదా అనే భ్రమలో ఆలోచనలో మాత్రం ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు ఉన్నది మళ్ళీ రేపు ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే మనిషి యొక్క ప్రాణానికి జీవితానికే గ్యారంటీ లేదు ఈ రోజుల్లో. అలాంటిది డబ్బు కూడా వస్తుందో లేదో తెలియదు. కాబట్టి ముందు జాగ్రత్త పడవలసింది చాలా అవసరం. అయితే రేపు ఆదివారం సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఆదివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. చాలామందికి తెలియదు, ఆదివారం అంటే భయపడుతూ ఉంటారు. కానీ ఆదివారం చాలా మంచి రోజు. ఆదివారం మనం దృష్టి తీసేసినా, దృష్టి ఇంటికి దృష్టి తీసినా, చిన్నపిల్లలకు దృష్టిని తీసినా, లేదా పెద్దవాళ్ళకి దృష్టిని తీసినా సరే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆదివారం రోజు చేసే పరిహారాలు మంచిగా ఫలిస్తాయి. ఆదివారం పూర్వకాలంలో అసలు మాంసాహారం తినకపోయేవారు. కానీ ఈ రోజుల్లో కుదిరేదే ఆదివారం కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించాలి, ఆనందంగా గడపాలి అన్న ఉద్దేశంతో ఆదివారం మాంసాహారాన్ని తెచ్చుకోవడం అలవాటైపోయింది. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం మనం మారుతున్న కాలానికి అనుకూలంగా మారాలి కాబట్టి ఇలా మనం ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని తింటున్నాము. ఇక తప్పదు కనుక. ఇక పూర్వకాలంలోనైతే అసలు తినకపోయేవారు అని పురాణాలు చెబుతున్నాయి. ఆదివారం రోజు ఉదయాన్నే సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఆద్యం ఎలా సమర్పించాలి అంటే ఒక ఇత్తడి రాగి చెంబుని తీసుకోవాలి.
రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని పోసి ఒక మందారం పువ్వుని కానీ ఏదైనా ఎర్రని పుష్పాన్ని కానీ వేసి తూర్పు వైపుకి తిరిగి మీ ఇంటి తులసి చెట్టుకి కానీ లేదా మీకు తూర్పు దిక్కులో ఉండే చెట్లకి కానీ నీరుని పోయండి, పైనుండి పోయండి. అలా పోసే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అని చదువుకోండి, లేదా ఆదిత్య హృదయాన్ని చదవండి. ఇలా చేస్తే సూర్య భగవానుని యొక్క అనుగ్రహం చాలా తొందరగా కలుగుతుంది. అలా కలిగి మీకు కష్టాలు అనేవి ఉండవు. కష్టాల నుండి చాలా తొందరగా బయటపడతారు. అంతేకాదు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. గ్రహ దోషాలు, శని దోషాలు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత వల్ల మనం ఏదైనా సాధించగలుగుతాము. అలా గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా మనం చాలా రకాలుగా కష్టపడవలసి వస్తుంది. గ్రహాల అనుకూలత ఉంటే గనక మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. గ్రహ దోషాలు లేకపోతే మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. ఇలా గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. గ్రహాలన్నీ అనుకూలించి మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. కష్టాల నుండి బయటపడతాము. ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. ఆర్థికంగా మనం చాలా బాగా ఎదగగలుగుతాము. ఇక గ్రహ దోషాలు అన్నీ తొలగిపోయి, కష్టాలు తొలగిపోయి, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోయి, కోపాలు తాపాలు తొలగిపోయి డబ్బు సంపాదిస్తూ ఉండాలి. ఆనందంగా, శారీరకంగా, మానసికంగా బాగుండాలి. తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరగాలి, ఆరోగ్యం పెరగాలి, చర్మ కాంతి పెరగాలి అన్నా సరే మనం ఖచ్చితంగా రేపు సూర్య ఆది ఆదివారం రోజు సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. తర్వాత ఇంటి సింహద్వారం పక్కన మరి ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం ఒక ఇత్తడి గిన్నెను కానీ లేదా ఏదైనా ఒక చిన్న ప్లేటును కానీ ఒక మట్టి ప్రమిదను కానీ తీసుకోవాలి. అందులో కొన్ని ఆవాలను పొయ్యాలి. ఆ తరువాత ఆవాలతో పాటు ఒక ఐదు యాలకులను, ఐదు లవంగాలను, ఐదు మిరియాలను తీసుకోవాలి. ఇవన్నీ ఏమిటి అంటే చాలా శక్తివంతమైనటువంటివి. అందులోనే ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్కను కూడా వేస్తే ఆర్థికంగా మీరు ఎంత కష్టాల్లో ఉన్నా సరే అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి. ఒకవేళ మీరు ఒకే ఆదివారం చేసి ఫలితాన్ని పొందలేకపోతే గనక ఈ ఇలానే ఒక ఐదు ఆదివారాలు నమ్మకంతో చేసి చూడండి. ఖచ్చితంగా ఆరవ ఆదివారం రోజు వరకు మీ కష్టాలు తొలగిపోవడానికి ఛాన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే అవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటివి. ఇందులోనే ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలను వేసి వాటిని gummam పక్కన వెలిగించండి. అయితే ఇలా కొద్దిగా రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. రహస్యంగా అంటే ఇంట్లో వాళ్ళు చూస్తే పర్వాలేదు, కానీ ఇరుగు పొరుగు వారు చూస్తే కొద్దిగా వారి యొక్క దృష్టి అనేది తగిలి మనకు ఫలితం అనేది అంతగా రాకపోవచ్చు. ఎందుకంటే ఇతరులు మనకి మంచి జరుగుతుంది అంటే వారు కాస్త ఓర్చుకోలేక మళ్ళీ దృష్టిని పెడుతూ ఉంటారు. అప్పుడు అందులోని ఫలితం అనేది కాస్త తగ్గిపోతూ వస్తుంది.
అందుకే ఇరుగు పొరుగు చూడని సమయంలో అంటే రాత్రి సమయంలో, ఆదివారం రోజు రాత్రి సమయంలో ఇలా gummam పక్కన kalchandi. ఒకవేళ gummam పక్కన కాల్చడానికి అంత కంఫర్ట్ కాకపోతే ఇంట్లో వంటగదిలోనైనా కాల్చవచ్చు. ఇలా కాల్చినా సరే మంచి ఫలితం వస్తుంది. ప్రతి ఆదివారం ఇలానే చేస్తూ పోతే మీరు ఊహించిన ఫలితం వస్తుంది. ఆర్థిక కష్టాలు మెల్లిమెల్లిగా కుదుట పడతాయి. ఆర్థికంగా బాగుంటుంది. చేసే ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. అంతేకాదు చేసే పనిలో మనకు అపజయం అనేది ఉండదు. ఇక వ్యాపారస్తులకు అయితే వ్యాపారంలో కూడా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగానూ బాగా కలిసి వస్తుంది. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు అది పదే పదే వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ పని జరగట్లేదు అనుకునేవారు కూడా ఇలా చేస్తే ఇక మీకు వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఇలా రేపు ఆదివారం రోజు చేస్తే గనక మీ ఇంట్లోని సమస్యలు తొలగిపోతాయి. అలానే రేపు ఆదివారం రోజు ఒక గాజు గ్లాసులో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పుని గనక మీరు బాత్రూంలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలా పెట్టేసి పదిహేను రోజుల తర్వాత ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో పోసివేయండి. అలానే మనం gummam పక్కన వెలిగించే వస్తువుల్లో మిరియాలు, లవంగాలు, అలానే అందులో నల్లటి ఆవాలు, ఇవన్నీ కూడా చాలా దృష్టిని తొలగించే వస్తువులు. ఎంతటి చెడు దృష్టినైనా తొలగించగల శక్తిని కలిగి ఉండేవి. మిరియాలు, లవంగాలు అనేవి చాలా ఘాటుని కలిగి ఉంటాయి. ఈ ఘాటు అనేది ఆర్థిక కష్టాలను, మన యొక్క గ్రహ దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు అవి నలుపు రంగులో ఉండడం వల్ల నరదృష్టిని కూడా చాలా బాగా తొలగిస్తాయి. మనకు ఎప్పుడైనా ఏదైనా నలుపు రంగులో ఉండే వస్తువులను మనం దృష్టిని తీయడానికి బాగా ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే నలుపు శనీశ్వరునికి, జ్యేష్ఠాదేవికి ఇష్టం. వాటితో తీసే అంటే దృష్టిని తీసే సమయంలో వారు శాంతించి అంటే మన మనల్ని వదిలి వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా వెళ్ళిపోయి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక అంతేకాదు జాతకంలో శనీశ్వరుని దోషాలు, శని దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగ యాలకులు అనేవి ఇవి కూడా మన యొక్క చెడుని తొలగిస్తాయి. లవంగాలు, యాలకులు, మిరియాలు, ఆవాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా మన యొక్క చెడుని తొలగించి మన యొక్క కష్టాలను తొలగించి కోరిన కోరికలు తీరడానికి అనుకూలిస్తూ ఉంటాయన్నమాట. మనం రేపు ఆదివారం ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.